హాయ్ అండి, ఈరోజు నేను పాతకాలం నాటి అరటికాయ ముద్ద కూర అనేది చేసి చూపిస్తున్నాను. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మామూలుగా కాకుండా చాలా వెరైటీగా అయితే చేసుకుంటామండి దీన్ని. అరటికాయల్ని ఉడికించి చేసుకుంటాము. అరటికాయలని ఉడికించంటే తొక్క తీసి మామూలుగా ఉడికించుకుంటాం కదండి, అలా కాదండి. ఇప్పుడు చూసారు కదా, ఇలాగా మూడు ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి ఒక్కొక్క అరటికాయల్ని. నేనైతే మూడు అరటికాయలు తీసుకున్నానండి, మీడియం సైజ్ అరటికాయల్ని. ఇప్పుడు ఇలాగ చూసారు కదా, ఇలా పీసెస్గా కట్ చేసుకున్న అరటికాయ ముక్కల్ని డైరెక్ట్గా వాటర్లో వేసుకొని ఉడికించుకోవాలండి. ఇలాగ అన్ని ముక్కల్ని కూడా వేసుకొని మూత పెట్టుకొని కొద్దిసేపు అయితే ఉడికించుకోవాలి. ఇది మనకి చపాతీలో, రైస్లోకే కాకుండా చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. చాలా వెరైటీగా వెరైటీగా కూడా ఉంటుంది కూర. మీరు ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఉడికించడం వల్లే కూర అనేది టేస్ట్ అనేది వస్తుందండి, తొక్కతో ఉడికించడం వల్ల. మూత తీసుకొని మధ్యలో ఒకసారి చూసుకోవాలండి ఉడికిందా లేదనేది. చూసారు కదా, మనకు ఉడికింది. మరీ మెత్తగా అయితే అసలు ఉడకకూడదండి. ఏ విధంగా ఉడికించుకోవాలనేది కూడా నేను మీకు చూపిస్తాను. దీనికి కావాల్సినవి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మనకి అరటికాయ ముక్కలు అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు మనకి ఏంటేంటి కావాలంటే పోపు దినుసులు తీసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, అలాగే అప్పటికే మనం ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అలాగే ఒక ఉల్లిపాయ సన్నగా తరుక్కోవాలి. అలాగే ఒక ఆరు పచ్చిమిరపకాయలు, రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు తీసుకోవాలి. ఇప్పుడు మనం పైన ఉన్న పొట్టు అంతా కూడా మనం తీసేసుకోవాలండి. అరటికాయలకు ఉన్న పొట్టు ఉంది కదా, ఈ పొట్టు అయితే మనం తీసుకొని అన్నిటినీ కూడా మనం ప్లేట్లో అయితే పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ దీనికి అప్పటికప్పుడు మనం దంచి వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఆల్రెడీ ఉన్నది కాకుండా అప్పటికప్పుడే దంచి అయితే వేసుకోండి. ఇందులో కారం అది అయితే ఏమీ వేసుకోమండి. కారానికి బదులుగా మనం పచ్చిమిర్చి అలాగే ఎండుమిర్చి అయితే మనం యూజ్ చేసుకుంటాము. మీరు కూడా ట్రై చేసిన తర్వాత ఎలాగుందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూసారు కదా, ఇలా అరటికాయ ముక్కలన్నింటినీ కూడా పైన పొట్టు తీసుకున్నాం కదా, తీసుకున్న తర్వాత ఇలా అరటికాయ అన్నింటినీ కూడా ఇలాగ స్మాష్ చేసుకోవాలి.
చూసారు కదా, మరీ మెత్తగా ఉడకలేదు. మనకి ఏ విధంగా ఉడికింది అనేది మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుందండి, చూపిస్తాను కూడానా. మరీ మెత్తగా ఉడికితే మనకి ఇలాగ అయిపోతుంది ముద్దగా. ముద్దగా అస్సలు ఉంటే టేస్ట్ అనేది అస్సలు బాగోదండి. చూసారు కదా, చూపించాను కదా, ఆ విధంగా ఉండాలి. ఇప్పుడు అవి పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలండి. పెట్టుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం పోపు దినుసులు ఉన్నాయి కదా, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, అలాగే ఎండుమిర్చి వేసుకోవాలి ముందుగా. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలండి. ఇప్పుడు అవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు సన్నగా వేగిన తర్వాత ఇందులోకి మనం దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకుని అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా చిటికెడు పసుపు అయితే వేసుకోవాలండి. పసుపు అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అది మనకి అరటికాయ ముక్కలు వేసిన తర్వాత వేసుకుంటే సరిగ్గా కలవదండి. సాల్ట్ కూడా సరిపడినంత ఇప్పుడే మనం వేసుకొని కలుపుకోవాలి. అలాగైతేనే మనకి అప్పుడు కూరకు మొత్తం కూడా మనకి ఉప్పు అనేది బాగా పడుతుంది. చూసారు కదా, బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ అరటికాయ ముక్కలు ఉన్నాయి కదండి, వీటిని కూడా మనం ఇందులో వేసుకోవాలి. కొద్దిగా ముద్దగా అలాగే చిన్న చిన్న మధ్య మధ్యలో అరటికాయ ముక్కలు తగిలే విధంగా మనం ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ ముక్క ఇది వేస్తాం కదండి, వేసి బాగా అంతా కూడా పట్టే విధంగా ముక్కలకి కలుపుకోవాలి. ఇప్పుడు ఇది వేసిన తర్వాత ఒక మూడు నిమిషాలు అయితే బాగా వేయించుకోవాలండి. మూడు నిమిషాల పాటు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన అరటికాయ ముద్దకూర అనేది రెడీ. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను.